Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను సాయి దత్తానంద మీ అందరికి పరిచయస్తున్నాను. మీ అందరి శ్రేయోభిలాషిని, మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. గత 42 సంవత్సరాలుగా ఈ విద్యను నేను అన్వేషణ చేసుకుంటూ అసలు ఈ విద్య ఉందా, దయ్యం ఉందా, దైవం ఉందా, మంత్రం ఉందా, తంత్రం ఉందా, యంత్రం ఉందా, ఇలాంటి వాటి అన్నిటి మీద అన్వేషణ చేస్తున్న మానవుడు చనిపోతే ఏమవుతుంది ఎవడు చెప్పలేడు. మానవుడు చనిపోయిన తర్వాత ఆ ప్రాణం ఏమవుతుంది, ఆ ప్రాణం ఎక్కడ పోతుంది, మరి ఇంకో శరీరాన్ని అది లోపలికి వెళ్ళిపోతుంది, ఇంకో శరీరంలో ఎంటర్ అయ్యి ఇంకో బాడీలో ఎంటర్ అయ్యి ఇంకో జీవితం నడిపిస్తుందా, మరి ఇది ఏంది తెలియదు మాయ. అయితే దీని మీద అంతా నేను అన్వేషణ చేసుకుంటూ గత 42 సంవత్సరాల నుంచి కొన్ని ఉన్నాయి మంత్రాలు, కొన్ని మూలికలు ఉన్నాయి, వాస్తు అనేది ఉంది.
వాస్తు విరుద్ధంగా ఇల్లు ఉంటే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు వీధిపోటు ఉందనుకోండి, వీధి నుంచి వచ్చే గాలి వచ్చినప్పుడు ఆ చెత్త అంతా ఇంట్లో దూరపడతారు, అదే వీధిపోటు. ఆ చెత్త అంతా ఇంట్లోకి దూరపడ్డప్పుడు చెడు గాలి, చెడు చెత్త అదంతా ఇంట్లోకి వచ్చినప్పుడు రోగాలు వస్తాయి. ఎవడొచ్చి చెప్తాడు మీ ఇంట్లో రోగాలు రావడానికి కారణము ఈ వీధి పోటు ఉంటాడు, అంతే 100%. అయితే ఇప్పుడు కుజదోషం అంటారు. కుజదోషం ఉండి ఆడికి ఈడికి పోయే పని లేదు. నీ కందులు నానబెట్టుకోవాలి, ఆరెంజ్ కలర్ బట్టలు కట్టి మొలకలు తయారు చేసి ఆవుకు పెట్టాలి, కుజదోషం పోతుంది. ఇలాంటివన్నీ చిన్న చిన్నవి ఉంటాయి. దీన్ని పెద్దగా చేసుకొని డబ్బంతా వెచ్చించి ఉన్న ప్లాట్లు అమ్ముకొని ఇవన్నీ వాస్తు అని చెప్పేసి ఇల్లు కూలగొట్టుకొని ఇల్లు అగ్గోసగ్గోకు అమ్ముకొని పోయేటోళ్ళు ఇవన్నీ చేసి తప్పు. ఈ వాస్తు అప్పులే కాగానే ఆయన వాస్తు ఉంటాడు, జ్యోతిష్యం అంటాడు, నా బొట్టలు లేరు. వద్దు, మీరు ఇప్పుడు నేను చెప్పిన నేనండి, ఇంట్లోనే కూర్చొని చేసుకోండి, 100% బాగుపడతారు. ఏ మానవునికి ఎప్పుడైనా కష్టం వస్తుందంటే సుఖం వస్తుందని లెక్క పెట్టుకోవాలి. ఒక అప్పు వస్తుందంటే డౌన్ వస్తుందని లెక్క పెట్టుకోవాలి. ఒక అప్పు ఎక్కుతున్నాం, గడ్డ ఎక్కుతున్నాం, దాన్ని వెనకేముంటుంది? డౌన్ ఉంటుంది. సైకిల్ మీద ఎక్కుతున్నాం, ఆ సైకిల్ తొక్కి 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 అష్ట వస్తుంది, ఈ అమ్మాయి ఏందిరా అనుకుంటాం. కానీ దాని కిందికి రాగానే చల్లటి గాలి బండి ఆ సైకిల్ అనేది సుయ్యన వెళ్ళిపోతుంటుంది. అప్పుడు ఎంత సంతోషం ఉంటుంది. ప్రతి ఒక్కదానికి కష్టం సుఖం అనేది ఉంటుంది. కష్టం వస్తుందంటే సుఖం వస్తుంది గ్యారంటీ తర్వాత అనుకోవాలి. కాబట్టి భయపడవద్దు జీవితంలో. ఎప్పటికీ జీవితం శాశ్వతం కాదు. 100 సంవత్సరాలు భగవంతుడు ఇచ్చిండు పీరియడ్, దాని లోపల 60, 70, 80, 90 మందులు వచ్చినాయి కాబట్టి 90 దాకా కూడా మందులతో బతుకుతారు. కాబట్టి భయపడొద్దు. జీవితాన్ని సుఖ సంతోషంగా, ఒక మగవాడు ఉండు ఆడదాంతో సుఖపడాలి, ఆడదుంది మగవానితో శారీరకంగా సుఖపడాలి. ఇవన్నీ భగవంతుడు ఇచ్చిండు. దాన్ని నేను పూజ చేస్తున్నా, నేను బ్రహ్మచర్యం పాటిస్తున్నా, మా ఆయనకు నాకు సంబంధం లేక ఏళ్ళు అయిపోయింది, తప్పు, పాపం పని అది. నువ్వు చేసేది పాపం, ఇంకో ప్రాణాన్ని హింస పెడుతున్నావు. వాడు కుషించి కుషించి ఏం చేస్తాడు, ఓనాడు ఇంకో దాన్ని పెట్టుకుంటాడు, అప్పుడు నీ జీవితం పాడు. లేదా మొగోడు ఉన్నాడు, వాడు నేను వయసుగానే ఉంటుంది భార్య, ఆయన నేను బ్రహ్మచర్యం పాటిస్తున్నా, నేను దీక్ష తీసుకున్నా, నేను మొత్తం ఇక జీవితాంతం దీక్షలనే ఉంటా, తప్పది. నీకు భగవంతుడు ఏంది, ఆడమగ సంపర్కము సుఖపడమని ఇచ్చిండు. 12 రకాల తిండి ఇచ్చిండు, ఎన్నో రకాలు రకరకాల తిండి తినాలి, తినడానికి ఇచ్చిండు. నేనేం తిని ఇది తినా అది తినా ఇది తినా, నేను కాశీలో అది వదిలేసి వచ్చిన, నేను కాశీలో ఈ కూరగాయలు వదిలేసి వచ్చిన, కాశీలో ఏంది ఇష్టమైనవి వదులుమన్నారు.
అంటే అది ఒక కర్మభూమి, కర్మభూమి అది కాశీ. అక్కడ అన్ని శ్మశానాలే ఉంటాయి. ఇప్పుడు శివుడికి అది ఇష్టమైన ప్లేస్ అనమాట కాశీ. ఆయన స్వయంగా నిర్మాణం చేసుకున్నాడు ఆ భూమిని. బ్రహ్మతోటి కొంచెం నాకు ప్లేస్ అంటే త్రిశూలం మీద కొంచెం నిమ్మకాయ ప్రమాణం ఆయన ప్లేస్ ఇస్తే ఆ నిమ్మకాయ ప్రమాణంలోనే ఆ కాశీ నిర్మాణం చేసిండు ఎవరు? శివుడు. అందుకే ఆయన ఏమంటాడు, నాకు కాశీ అనేది నాకు ఇష్టమైన ప్రీతికరమైన స్థలం, నాకు నేను సొంతంగా నిర్మాణం చేసుకున్నా అంటాడు. అందుకని చెప్పేసి అక్కడ వదిలేయమన్నాడు ఇష్టమైన. ఆయన పోతాడు, గుమ్మడికాయ వదిలేస్తున్నా, గుమ్మడికాయ ఏం తినేందుకు వదులుతావు, గుమ్మడికాయలు కూడా తినడు, తింటే ఏమో ఎవరో కొందరు చారులు వేసుకుంటారు. అది కాదు, ఆ వదులుడు ఎదురుడు ఎవడు ఏ దేవుడు చెప్పలే, సన్యసించమని చెప్పలే. రాజయోగం నుండి బ్రహ్మచర్యం పాటించు ఎప్పుడో ఒకసారి, మళ్ళీ వచ్చేసి రాజయోగం నుండి దాన్ని అనుభవించు. ప్రతి ఒక్కటి తినుకుంటా బాబా ఉన్నాడు, సాయిబాబా ప్రతి ఒక్కటి తినమన్నాడు, ప్రతి ఒక్కటి అనుభవించమన్నాడు. మళ్ళీ దైవికంగా నువ్వు ఖండయోగ సాధన చేసిండు ఆయన, కండ కండలుగా నలుక్కొని అటు పెట్టించుకున్నాడు. దూతి సాధన చేసిండు, నోట్లకెళ్ళి పేగులు తీసి మళ్ళీ వేసుకున్నాడు. ఇలాంటివన్నీ రాజయోగం నుండి చేయాలి. 10 మందిని ఇప్పుడు ఇంట్లో నేను సంతోషమేతం చేస్తున్నా, నేను మంగళవారం అమ్మవారికి చేస్తున్నా, శనివారం వెంకటేశ్వర స్వామి, ఇంటి ఇల్లాదులను బాధ పెట్టొద్దు. నువ్వు పూజ చేసుకో, ఒక్క పూజ చేయి గురువారం. గురువారం ఏంటంటే గురువుకు సంబంధించిన వారం అది. అంటే నువ్వు వెంకటేశ్వర స్వామికి చేయొచ్చు. లక్ష్మీ వారం, ఆయన గురువారం నాడు నిండు పూజ ఉంటుంది పూలతోటి, లక్ష్మికి సంబంధించిన ఆయన వెంకట ఈశ్వరుడు. అయితే బాల త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి ఆమె. అయితే ఆయనకు లక్ష్మీవారం వస్తుంది, సాయిబాబాకు లక్ష్మీవారం, మళ్ళీ వచ్చేసి రాఘవేంద్ర స్వామికి లక్ష్మీవారం, లక్ష్మీదేవికి లక్ష్మీవారం, గురువారం అందరికీ. కాబట్టి ఒక గురువారం నాడు మెయింటైన్ చేయి, చేసి ఎవరిని బాధ పెట్టకు. గురువారం నాడు ఆమె ఉపవాసం ఉంటుంది, లేకుంటే మా ఆమె నిష్టతోటి ఉంటుంది అనేది తెలిసిపోతుంది. నువ్వు వారంలో 4-5 రోజులు ఉండి వేరే వాళ్ళని బాధ పెట్టొద్దు. దేవుని దగ్గర కూర్చుంటారు, అరే నాకు డిస్టర్బ్ చేస్తున్నావు, అదే చేస్తున్నావు, తుప్ప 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 అని ఆ కూర్చొని లొల్లి పెడుతుంటే తుప్పిర్లు అన్ని విగ్రహాల మీద పడతాయి. దీనికి నీవు పూజ చేసి లాభమే ఉంది. అందుకని చెప్పేసి ఈ కర్మ ఫలాన్ని అనుభవించుకుంటూ సుఖపడుకుంటూ జీవితాన్ని నడిపేయండి. సరే, ఇవాళ శీర్షిక ఏంటంటే ఒక మూలికా వైద్యం. నా గ్రంథంలో అది కూడా మూలికా వైద్యం ఒక కాండం మొత్తం ఉంటుంది, ఒక 200 పేజెస్ ఉంటాయి. అయితే ఈ మూలికలతోటి మన వైద్యము మన ఇంటి చుట్టుముట్టున్న చెట్లతోటి చెప్తున్నా. అయితే ఇలా శీర్షిక మూలికా వైద్యం.
అయితే ఇప్పుడు దీని లోపల ఏంటంటే మనకు మెదడు బాగా పనిచేయాలి, షార్ప్గా. సుండుగుంటుండు పిల్లాడు, వాడు చదివింది మెదడుకి ఎక్కుతలేదు. మనకి ఏం లేదు, సింపుల్గా ఇంత ఇంగువ ఏం చేయాలి, దాన్ని మంచిగా జర నిప్పుల మీద ఇట్లా చెగ చూపించి కాల్చాలి. దాని లోపల తేనె పోసి నూరాలి. నూరి పొద్దున్నే ఆయనకి నాకిపియాలి. ఈ బ్రెయిన్ అనేది తేజస్సు అవుతుంది, వాతం కొడుతుంది. మళ్ళీ వచ్చేసి కృష్ణ అగరు తైలం. కృష్ణ అగరు తైలం అంటే మీకు మార్కెట్లో దొరుకుతుంది, ఏ చెట్ల దుకాణంలో. అది ఆ నెత్తికి మర్దన చేయాలి, షార్ప్ అయిపోతుంది మెదడు. మళ్ళీ వచ్చేసి సరస్వతి ఆకు చూర్ణం తీసుకొచ్చేసి తేనెలో కలిపి పడిగడుపున నాకిపియాలి. ఇలాంటివి చేసినప్పుడు పిల్లలకు మెదడు తేజస్సుగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే బీపీ పెరగదు, మెదడు షార్ప్గా పనిచేస్తుంది. చిన్నపిల్లలకైతే మన స్కూల్ స్టూడెంట్స్ పిల్లలకు, చదువుకునే పిల్లలకైతే మెమొరీ పవర్ బాగుంటుంది. వాడు చదివింది గుర్తుంటుంది, పోయి ఎగ్జామ్లో టకాటకా రాసేస్తాడు. ఇలాంటిది ఈ క్రియ మీరు చేసుకొని చూడండి, మీకు 100% ఫలితం ఉంటుంది. జై గురుదత్తం.